అమ్మా సీత.
ఏంటి బాబాయ్ టిఫిన్ నువ్వు తెచ్చావు? పెసరట్టేనా? ఇందులో అల్లం, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసిందేనా? అల్లం పచ్చడి నంచుకుని తింటే ప్రాణం ఎటో పోతుందనుకో. ఏడవడానికి ఇంకా టైం ఉంది బాబాయ్.
అమ్మా,
నాలాగే నా గుండె కూడా తొందరపాటు ఎక్కువ. పిచ్చిగుండె పిడికిడంత ఉంటుంది. దానికేం తెలుసు పాపం, పెరుగుట విరుగుట కొరకేనని.
అమ్మా సీత,
అతి వేషాలు కాకపోతే నా గుండె నా మొగుడు నా మొగుడు అంటూ అన్ని వందల సార్లు కొట్టుకోవడం ఎందుకో ఆశ అంతేలే. నాలో ఉన్నప్పుడు నా బుద్ధులు కాక ఇంకో బుద్ధులు ఎలా వస్తాయి?
నీకింత కష్టం వచ్చిందంటే పిచ్చి తల్లి.
డాక్టర్ చెప్పగానే మొదట నాకు అలాగే అనిపించింది. ఆ తర్వాత దిగులేసింది, బెంగేసింది. ఈ విషయానికి తెలిస్తే తట్టుకోలేరు, ఎప్పటికీ మామూలు మనిషి అవ్వలేరు. నేను పోయాక మళ్ళీ పెళ్లి కూడా చేసుకోరు. అంత ప్రేమ నేనంటే.